అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఈ వీడియోలో మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే వచ్చిందండి. సో మహిళలకు సంబంధించి మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రతి నెలలో కూడా రెండు వేల ఐదు వందల రూపాయల చొప్పున నేరుగా ఖాతాల్లోకి వేస్తామని రాష్ట్ర ప్రభుత్వం అయితే స్పష్టం చేసింది. సో పద్దెనిమిది నుంచి ఎవరైతే యాభై తొమ్మిది సంవత్సరాల మధ్యలో, అంటే అరవై సంవత్సరాల కంటే తక్కువ ఉంటారో, సో అటువంటి వారందరికీ మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా Mahalakshmi పథకంలోని మహిళలకు సంబంధించి ప్రతి నెలలో కూడా రెండు వేల ఐదు వందల రూపాయలు అయితే ఇవ్వబోతున్నారు. సో దీనికి సంబంధించిన పూర్తి మార్గదర్శకాలను అయితే రాష్ట్ర ప్రభుత్వం ఎట్టకేలకు రిలీజ్ చేసింది. ఈ యొక్క మార్గదర్శకాలకు అనుకూలంగా ఎవరు ఎలిజిబిలిటీ సాధిస్తారు, ఎవరెవరికి డబ్బులు వస్తాయి, ఎప్పటి నుంచి డబ్బులు అనేది రావడం జరుగుతుంది, ఈ విషయాలన్నీ కూడా ఈ వీడియోలో నేను మీకు క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని స్కిప్ చేయొద్దు, ఎండ్ వరకు అయితే పూర్తిగా చూడండి. ఎందుకంటే చాలా మంది మధ్య మధ్యలో స్కిప్ చేసుకుంటూ వెళ్ళడం వల్ల స్కీమ్కి సంబంధించినటువంటి కొన్ని కీ పాయింట్స్ మిస్ అయిపోతారు. సో అట్లాంటి పాయింట్స్ అనేది మిస్ అయిపోవడం వల్ల డబ్బులు అనేది రిలీజ్ చేసేటప్పుడు వాళ్ళకి డబ్బులు పడకుండా ఉన్నప్పుడు కామెంట్స్ అయితే మళ్ళీ చేస్తుంటారు, బ్రదర్ మాకు పడలేదండి, సో మేము పర్టికులర్గా మీరు చెప్పినట్టుగానే అప్లై చేసామంటారు. కానీ కోర్టులో కొన్ని కొన్ని కీ పాయింట్స్ అయితే మిస్ అయిపోయి ఉంటారు. కాబట్టి దయచేసి మీరు అట్లాగా మిస్టేక్ అయితే చేయొద్దు. కంప్లీట్గా వీడియోని మొత్తంగా చూడండి. మొత్తంగా చూసి మీకు ఖచ్చితంగా ఈ యొక్క వీడియోలో చెప్పినట్టుగా మీరు డాక్యుమెంట్స్ రెడీ చేసుకోండి, మీరు వెళ్ళి అప్లై చేసుకోండి. మీకు ఖచ్చితంగా డబ్బులు అయితే విడుదల చేసినప్పుడు అందరితో పాటు మీకు కూడా ఖచ్చితంగా వస్తాయి. అలాగే మన ఛానల్ని మీరు ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకుండా కనుక చూస్తూ ఉంటే దయచేసి వెంటనే వీడియో కింద ఉన్నటువంటి బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి పక్కనే వచ్చే బెల్ సింబల్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని మనం స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా అర్హత కలిగినటువంటి ప్రతి మహిళ ఖాతాలోకి కూడా మేము నేరుగా, అంటే పద్దెనిమిది సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల మధ్యలో, అంటే యాభై తొమ్మిది ఏళ్ల మధ్యలో ఎవరైతే మహిళలు ఉన్నారో అటువంటి వారందరికీ కూడా ఖచ్చితంగా మేము కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమందికి కూడాను మేము నేరుగా రెండు వేల ఐదు వందల రూపాయల చొప్పున ప్రతి నెలలో ఇస్తామని ప్రకటించడం జరిగింది. సో ఆయన ప్రకటించిన తర్వాత మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు కావచ్చు, గతంలో మనకు మహిళలకు సంబంధించి మనకు ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ ఇచ్చారు. అలాగే ఫ్రీ బస్ కూడా అయితే ప్రవేశపెట్టారు. ఇక మనం ఎదురు చూస్తున్నటువంటి స్కీమ్ ఏదైనా ఉంది అంటే మహిళలకు సంబంధించి Mahalakshmi పథకంలోని మూడో పథకం అన్నమాట. ప్రతి నెలలో రెండు వేల ఐదు వందల రూపాయలు ఇచ్చే స్కీము. సో ఈ స్కీమ్ ద్వారా మహిళలకు ప్రతి నెల రెండు వేల ఐదు వందల రూపాయలు కనిపిస్తే వాళ్ళ యొక్క ఆర్థిక స్వలంబన కోసం, అంటే వాళ్ళని ఆర్థికంగా కొంచెం డెవలప్మెంట్ అనేది చేయడం కోసం రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క స్కీమ్ అయితే మనకు ప్రారంభించబోతున్నట్లు సమాచారం. సో ఈ పథకం ద్వారా ఎవరెవరికి లబ్ధి చేకూరుతుంది అని అంటే, ఎవరైతే పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది ఏళ్ల వయసు మధ్యలో ఉంటారో అటువంటి వారికి మొట్టమొదటిగా ఈ యొక్క స్కీమ్ ద్వారా బెనిఫిట్ అయితే ఉండబోతుంది.
అయితే కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమందికి వస్తుందా అంటే ఖచ్చితంగా కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమందికి కూడా వస్తుందండి. అయితే దీనికి సంబంధించి కొన్ని మార్గదర్శకాల్ని రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టింది. ఈ మార్గదర్శకానికి అనుకూలంగా ఎవరైతే అర్హత సాధిస్తారో వారికి మాత్రమే డబ్బులు వస్తాయి. వాటిలో చాలా ప్రామాణికంగా ఉన్నటువంటి కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ కనుక మనం క్లారిటీ వైజ్ చూసుకున్నట్లయితే, ఫస్ట్ ఆఫ్ ఆల్ తెలంగాణ రాష్ట్ర నివాసి అయినటువంటి మహిళ అయి ఉండాలి. అంటే వివాహం అయిన వారైనా సరే కాని వారైనా సరే పద్దెనిమిది సంవత్సరాలు పైబడినటువంటి వారు ఉండాలి. అంటే పంతొమ్మిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల వరకు వయసు మధ్యలో ఎవరైతే ఉంటారో వారు మాత్రమే ఈ పథకానికి అర్హత సాధిస్తారు. అలాగే ఖచ్చితంగా మనకు రెండో పాయింట్ చూసుకున్నట్లయితే ఆధార్ కార్డులో అడ్రస్ అనేది తెలంగాణ అడ్రస్ ఉండాలి. ఇక మూడో పాయింట్ చూసుకున్నట్లయితే ఖచ్చితంగా తెలంగాణ రేషన్ కార్డు అనేది ఉండాలి. రేషన్ కార్డు లేని వారికి ఈ పథకం వర్తించదు. రేషన్ కార్డులో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈకేవైసీ అయితే పూర్తి చేసుకోవాలి. ఈకేవైసీ అనేది మనకు దగ్గరలో ఉన్నటువంటి రేషన్ షాప్కి వెళ్ళైనా సరే ఈ పాస్ మిషన్ ద్వారా ఈకేవైసీ చేసుకోవచ్చు. ఒకవేళ మీరు ఇప్పటి వరకు ఈకేవైసీ చేసుకోకపోతే వెంటనే మీరు వెళ్ళి ఈకేవైసీ ప్రాసెస్ అయితే కంప్లీట్ అయితే చేసుకోండి. సో ఈకేవైసీ కంప్లీట్ అయిపోయినటువంటి వారందరికీ కూడా నెక్స్ట్ మనకు వచ్చేసి క్యాస్ట్ సర్టిఫికేట్ అయితే రెడీ చేసుకోవాలి, ఇన్కమ్ సర్టిఫికేట్ అయితే రెడీ చేసుకోవాలి. ఇవి రెండు మీరు రెడీ చేసుకున్న తరువాత నెక్స్ట్ వచ్చేసి మీకు నేరుగా మనకు సంబంధించినటువంటి బ్యాంక్ అకౌంట్లలోకి డబ్బులు వేస్తారు కాబట్టి ఎన్పిసిఐ మ్యాపింగ్ కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట. సో మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డ్ నెంబర్తో ఎన్పిసిఐ మ్యాపింగ్ అయితే చేయించుకోండి. సో ఎన్పిసిఐ మ్యాపింగ్ అంటే ఏమంటే National Payment Corporation of India. So ఇది వచ్చేసి మనకు లింక్ అనమాట. సో ఈ యొక్క ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది మనకు బ్యాంక్ అకౌంట్ బ్యాంక్ దగ్గరికి వెళ్ళి మన అకౌంట్కి అయితే చేసుకోవచ్చు. ఇన్ కేసు ఒకవేళ మీకు కన్ఫ్యూజన్ కనుక ఉన్నట్లయితే సింపుల్ అండి, మీకు సంబంధించినటువంటి మీరు ఏ బ్యాంక్ అకౌంట్ అయితే ఉంటుందో అక్కడికి వెళ్ళి మీ యొక్క ఆధార్ నెంబర్ అయితే ఇచ్చి ఎన్పిసిఐ మ్యాపింగ్ చేయమని చెప్పండి. ఇన్ కేసు ఒకవేళ వాళ్ళు చేయకపోతే మీకు రిస్క్ అనుకుంటే మీరు ఈజీగా పోస్ట్ ఆఫీస్లో రెండు వందల యాభై రూపాయలు పెట్టి ఒక బ్యాంక్ అకౌంట్ అయితే క్రియేట్ చేసుకోండి. సో బ్యాంక్ అకౌంట్ అనేది తీసుకుంటే చాలు, మీకు అది ఆటోమేటిక్ అంటే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి పోస్ట్ ఆఫీస్ సంబంధించినటువంటి బ్యాంక్ అకౌంట్లో అంటే పోస్టల్ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి బ్యాంక్ అకౌంట్కి నేరుగా ఎన్పిసిఐ మ్యాపింగ్ అయితే లింక్ అయ్యేసి మన చేతికి అయితే బుక్ వస్తుంది. సో అది ఎటువంటి ప్రాబ్లం లేదు. ఎక్సలెంట్గా మనకు నార్మల్ బ్యాంకు, ఇప్పుడు స్టేట్ బ్యాంకు, యూనియన్ బ్యాంకు, మనకు ఆంధ్ర బ్యాంకు, ఇవన్నీ కూడా మనకు ఇప్పుడు ఇండియన్ బ్యాంక్, ఇవన్నీ ఎలాగైతే మనం వాడుతున్నామో సో సేమ్ అదే విధంగా పోస్ట్ ఆఫీస్ సంబంధించినటువంటి అకౌంట్ కూడా మనం ఫోన్పే వాడుకోవచ్చు, ఏటీఎం కార్డు ఇస్తారు. సో సేమ్ అలాగే ఉంటుంది, నార్మల్ అకౌంటే ఉంటుంది. అయితే పోస్ట్ ఆఫీస్ అకౌంట్కి ఏంటంటే ఎన్పిసిఐ లింక్ అయిపోతుంది. సో అది మనకు బెటర్ ఆప్షన్ అవుతుంది అనమాట. ఎన్పిసిఐ మ్యాపింగ్ గురించి మీకు కన్ఫ్యూజన్ ఉంటే మాత్రమే, లేదు ఆల్రెడీ మనకు ఎన్పిసిఐ మ్యాపింగ్ గురించి మీకు క్లారిటీగా తెలుసు, మీరు ఆల్రెడీ చేంజ్ చేసుకున్నారు అయితే నో ప్రాబ్లం, ఎక్సలెంట్ అండి, మీరు సింపుల్గా చేసుకోవచ్చు.
సో తర్వాత వచ్చేసి ఈ యొక్క ప్రూఫ్స్, డాక్యుమెంట్స్ అన్ని కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఈ స్కీమ్కి ఎలిజిబిలిటీలోకి ఎవరు వస్తారు అనే విషయాన్ని చూసినట్లయితే, సో మనకు రాష్ట్ర ప్రభుత్వం బేసిక్గా ఏం చేస్తుందంటే ఒక కుటుంబాన్ని ఒక యూనిట్గా పరిగణిస్తుంది. అంటే ఒక కుటుంబం అంటే రేషన్ కార్డులో ఉన్నటువంటి ఎంతమంది మెంబర్స్ ఉంటే అంతమందిని కూడా ఒక యూనిట్గా పరిగణించి దాన్ని ఒక కుటుంబంగా రాష్ట్ర ప్రభుత్వం ఒక నిర్ధారణకు వస్తుంది. ఈ యొక్క రేషన్ కార్డులో ఉన్నటువంటి మెంబర్స్ ఎంతమంది ఉన్నారో సో అంతమంది కూడా ఎలిజిబిలిటీలోనే ఉంటేనే ఈ యొక్క రేషన్ కార్డులో ఉన్నటువంటి ఏ మెంబర్ అయినా ఎలిజిబిలిటీకి వ్యతిరేకంగా వాళ్ళకి సంబంధించినటువంటి థింగ్స్ ఏమన్నా ఉంటే ఖచ్చితంగా వాళ్ళకి కుటుంబంలో ఎవరికి రాదనమాట స్కీమ్ అనేది. సో దీనికి సంబంధించి ఇప్పుడు మనం వన్ బై వన్ చూసుకుంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరైతే ఈ స్కీమ్కి అర్హత కావాలి అనుకుంటారో వాళ్ళ యొక్క రేషన్ కార్డులో ఇన్కమ్ ట్యాక్స్ పేయర్స్ ఉండకూడదు. ఇన్కమ్ ట్యాక్స్ కట్టే వాళ్ళకి ఈ స్కీమ్ వర్తించదు. ఇక రెండోదిగా చూసుకున్నట్లయితే ప్రభుత్వ ఉద్యోగులకి ఈ స్కీమ్ వర్తించదు. అయితే ప్రభుత్వ ఉద్యోగుల్లో మనకు ఒక బెస్ట్ ఆప్షన్ ఏంటంటే ఎవరైతే మున్సిపాలిటీల్లో పనిచేస్తారో కార్మికులుగా, ఆ మున్సిపల్ వర్కర్స్కి మాత్రం ఈ యొక్క స్కీమ్ అయితే వస్తుంది. సో దానికైతే ఎటువంటి ప్రాబ్లం లేదు. ఇక మూడో పాయింట్ వచ్చేస్తే మనకు నాలుగు చక్రాల వాహనం అంటే మనకు కార్లు, అలాగే కార్లలో కూడా ట్యాక్సీలు అయితే ఉండి ఉండొచ్చు, ఆటోలు ఉండొచ్చు, నాలుగు చక్రాల వాహనాల కింద ట్రాక్టర్లు ఉండొచ్చు, ఎటువంటి ప్రాబ్లం లేదు. సో మనకు అట్లా కాకుండా వైట్ కలర్ బోర్డుతో సొంత వెహికల్ కనుక ఉంటే వాళ్ళకి స్కీమ్ రాదు. ఇక కరెంట్ బిల్లును కూడా దీనికి లింక్ చేశారండి. కరెంట్ బిల్లు వచ్చేసి మనకు మూడు వందల యూనిట్ల కంటే ఎక్కువ కరెంట్ అనేది మనం కన్జ్యూమ్ చేస్తున్నట్లయితే ఖచ్చితంగా ఈ స్కీమ్కి మనకు అనర్హత అయితే వస్తుంది. సో ఖచ్చితంగా మనకు ఈ స్కీమ్కి అర్హత సాధించాలి అంటే కరెంటు కూడా మనం మూడు వందల యూనిట్ల కంటే తక్కువగా వాడాలి. అయితే ఈ స్కీమ్కి సంబంధించి మరొక ఇంపార్టెంట్ అప్డేట్ ఏంటంటే మనకు పట్టణ ప్రాంతాలలో మరియు గ్రామీణ ప్రాంతాలలో నెలసరి ఆదాయం వచ్చేసి పట్టణ ప్రాంతాలలో అయితే పద్నాలుగు వేల రూపాయలు, గ్రామీణ ప్రాంతాలలో అయితే పన్నెండు వేల రూపాయల కంటే ఆదాయం అనేది మించకుండా ఉండాలి. అలాగే మీకు ఇంటి విస్తీర్ణం విషయానికి వస్తే గ్రామీణ ప్రాంతాలలో మీకు పదిహేను వందల చదరపు అడుగుల కంటే మించకుండా ఇంటి స్థల నిర్మాణం ఉండాలి. ఇక పట్టణ ప్రాంతాలలో అయితే వెయ్యి చదరపు అడుగుల కంటే ఇంటి విస్తీర్ణం మించకుండా ఉండాలి. సో ఈ యొక్క రూల్స్ ని బేస్ చేసుకుని రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు ఈ స్కీమ్ అయితే మనకు త్వరలో ప్రారంభించబోతుంది. అయితే ఈ పథకానికి సంబంధించిన డబ్బులు ఖచ్చితంగా మనకు రావాలి అంటే కుటుంబంలో ఎంతమంది ఉంటే ఎంతమందికి వస్తుందా అన్న విషయాన్ని కనుక వస్తే, ఎవరైతే చేయూత పెన్షన్స్ తీసుకుంటున్నారో, అంటే ప్రతి నెల కూడా ఆసరా పెన్షన్లు ఎవరైతే తీసుకుంటున్నారో సో అటువంటి వారికి ఈ పథకం వర్తించదు. ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. కుటుంబంలో ఎవరైనా భర్త చనిపోయిన వారు వితంతు పెన్షన్ తీసుకుంటారు. ఇక అలాగే కుటుంబంలో ఒంటరి మహిళా పెన్షన్స్ కూడా వస్తున్నాయి. కొంతమందికి ఈ యొక్క రెండు పెన్షన్లతో పాటు వికలాంగుల పెన్షన్ అనేది కూడా కొన్ని కుటుంబాల్లో ఉంటారు. సో గవర్నమెంట్ ఏం చేస్తుందంటే ఎవరికైతే బెనిఫిట్ అనేది అసలు లేకుండా ఉంటుందో వారికి కొత్తగా బెనిఫిట్ అనేది కలగజేస్తుంది. కానీ ఆల్రెడీ బెనిఫిట్ అనేది పొందుతున్న వారికి ఇంకొక బెనిఫిట్ అనేది అడిషనల్గా యాడ్ అయితే చేయదండి.
ఈ యొక్క విధానంతో కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమందికి అర్హులు ఉంటేనే వస్తుంది. ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్తాను. మీ కుటుంబంలో ఎవరికి పెన్షన్ రాలేదు, మీ యొక్క రేషన్ కార్డులో ఎవరికి పెన్షన్ లేదు. సో పెన్షన్ లేకుండానే ఒక ఇద్దరు ఉన్నారనుకోండి. సో అటువంటి వారిద్దరు ఎలిజిబిలిటీలోకి వచ్చారనుకోండి, వాళ్ళకి ఖచ్చితంగా డబ్బులు వస్తాయి, ఇద్దరికి వస్తాయి అన్నమాట. లేదు మీ కుటుంబంలో మొత్తం నలుగురు ఆడపిల్లలు లేదంటే ముగ్గురు ఉన్నారనుకోండి మహిళలు, ముగ్గురులో మీకు ఒక ఆమెకి ఏదో ఒక రూపంలో పెన్షన్ వస్తుంది. అప్పుడు ఈ ఒక్క ఆమెకి పెన్షన్ వస్తున్న ఆమెకి మాత్రం రాదు, మిగిలినటువంటి ఇద్దరికి వస్తుంది. సో అర్థమైందా? సో ఎవరైతే పెన్షన్ తీసుకున్నారో వారికి మాత్రమే రాదండి, మిగిలిన వాళ్ళకి వస్తుంది. సో ఈ యొక్క విధానంలో మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ఈ యొక్క వచ్చే నెల మొదటి వారం నుంచి దీనికి సంబంధించినటువంటి పూర్తి మనకు అర్హుల లిస్ట్ కూడా విడుదల చేయబోతున్నారు. అయితే దీనికి సంబంధించినటువంటి డేటా అనేది మా దగ్గర ఎప్పుడు తీసుకున్నారు, మేము అర్హులా కాదే ఎలా తెలుసుకోవాలి అనుకుంటే, మనకు బేసిక్గా రీసెంట్లీ మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని కుటుంబాలకు కూడా మనకు జనాభా కౌంటింగ్ అయితే చేశారు కదా, జనాభా లెక్కలు, జనన మనకు లెక్కలు అయితే చేశారు కదా. సో ఈ యొక్క జనగణన ఏదైతే చేశారో సో దాంట్లోనే మన డీటెయిల్స్ అన్ని గవర్నమెంట్ దగ్గర ఉన్నాయి. ఆ యొక్క డేటాబేస్ ని బేస్ చేసుకుని ఎలిజిబిలిటీ లిస్ట్ అయితే మనకు వచ్చే నెల మొదటి వారంలో రిలీజ్ చేస్తారు. సెకండ్ వారం నుంచి డబ్బులు అయితే అందరి ఖాతాల్లోకి పడతాయి. సో ఈ యొక్క గుడ్ న్యూస్ అనేది మీకు తెలియజేయడం కోసం వీడియో అయితే చేయడం జరిగింది. వీడియోని ఖచ్చితంగా మీరైతే లైక్ చేయండి, మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ లో మహిళలందరికీ కూడా షేర్ అయితే చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ కోసం రెగ్యులర్ గా ఛానల్ ని వాచ్ చేస్తూ ఉండండి. Thank you for watching.